Hello Y T family, అందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. Welcome back to our channel S V Vlogs in Telugu. So అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. సో ఈరోజైతే ఒక చిన్న మినీ వ్లాగ్తో నేను మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, సో ఆఫ్టర్నూను లంచ్ లేక వచ్చేసి నేను గోంగూర చట్నీ చేశాను. సో గోంగూర చట్నీ రెసిపీ అయితే నేను ఆల్రెడీ నేను పోస్ట్ చేస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడొచ్చు, చాలా బాగా వచ్చింది, చాలా బాగుంటుంది కూడా టేస్ట్ అయితే. సో ఫస్ట్గా వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని ముందుగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. So day in my life vlogs ఉంటాయి, డైలీ వ్లాగ్స్ ఉంటాయి. సో కొన్ని డైట్ వీడియోస్, రెసిపీస్ కావాలంటే కూడా నాకు కమెంట్ చేయండి. ఖచ్చితంగా నేను డైట్ వీడియోస్ కొన్ని నాకు తెలిసినటివి రెసిపీస్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ శారీ అయితే so space silk, crushed space silk sari. So ఇది వరలక్ష్మి వ్రతానికి నేను తీసుకున్నాను. సో నాకు థౌజండ్ రూపీస్ అలా పడింది, త్రిబుల్ నైన్ అనుకోండి. సో దానికి వచ్చి బ్లౌజ్ వచ్చి కాంట్రాక్ట్స్లో వచ్చింది బ్లౌజు. సో శారీ వచ్చేసి నాకు ఈ విధంగా థ్రెడ్ వర్క్ ఇచ్చేసి మొత్తం కూడా శారీ మొత్తం కూడా ఇలా వర్క్ ఇచ్చేసారు. సో బ్లౌజ్ కాంట్రాస్ట్లో వచ్చింది కాబట్టి బ్లౌజ్కి కూడా సేమ్ వర్క్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్ కట్ వర్క్ షేప్లో ఇచ్చేసారు. సో దీన్ని నేను ఆల్రెడీ ఈ బ్లౌజు ఒక వీడియో నేను పోస్ట్ చేశాను, పోయిన వీడియో కంటిన్యూ వ్లాగ్ అనుకోండి ఇది. సో నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ శారీ కలరు బ్లౌజ్ కలరు రెండు కలిపి నేను బీడ్స్ తీసుకొచ్చాను. ఈ బీడ్స్ని నేను మంచిగా వీటికి హ్యాండ్స్కి కుడుతున్నాను. నేను ఎలా కుడుతున్నానో ఒకసారి మీరు గమనించండి. సో మంచి రిచ్ లుక్ వస్తుంది, కొంచెం పార్టీ వేర్ లుక్ వస్తుంది ఇవి కుట్టడం వల్ల. సో నేనైతే నా ఓల్డ్ మగ్గం బ్లౌజులకైతే నేను టూ థౌజండ్ ఎయిటీన్లో అలా నా మ్యారేజ్ జరిగింది. సో అప్పుడు నేను వేయించుకున్నప్పుడైతే ఇలాంటి బీడ్స్ అయితే లేవు. సో అప్పుడు నేను స్టిచ్ చేయించుకున్న ప్రతి బ్లౌజుకు కూడా నేను ఆల్రెడీ నేను కొన్ని షార్ట్స్లో పోస్ట్ చేస్తున్నాను. నేనే ఓన్గా అన్ని మగ్గం వర్క్ బ్లౌజులకైతే నేను ఈ విధంగా బీడ్స్ అయితే శారీ బ్లౌజ్ కలర్లోకి నేను మిక్స్ చేసుకొని తీసుకొని ఓన్గా నేనే స్టిచ్ చేసుకున్నాను. సో అప్పుడు చేయించిన బ్లౌజెస్ అన్నీ కూడా ఇప్పుడు కొంచెం మోడల్ రిచ్ లుక్ వచ్చేసాయి, చాలా బాగున్నాయి. సో ఆమె అదే మెథడ్లోనే నేను శారీ కలరు బ్లౌజ్ కలరు కలిపి ఈ విధంగా బీడ్స్ తీసుకొని మీకు వీడియోలో చూపించిన విధంగా టూ వైట్ బాల్స్ ముందు ఎక్కిచ్చేసి తర్వాత శారీ కలర్ ఒక బీటు, బ్లౌజ్ కలర్ ఒక బీటు, ఫుల్గా కట్ వర్క్ వచ్చేంత వరకు ఈ విధంగా నేను ఎక్కువ ఎక్కువ కుట్టేశాను. నాకు మినిమం ఒక హ్యాండ్కి ట్వంటీ ట్వంటీ బీట్స్ పడ్డాయి. ఆ మెహందీ గ్రీన్ ట్వంటీ పడ్డాయి, ఈ బ్లూ ట్వంటీ పడ్డాయి. మిగిలిన బీడ్స్ ఏం చేశానంటే లట్కన్స్ ఉంటాయి కదా, సేమ్ బ్లౌజ్కి ఎలా అయితే కుట్టానో అదే విధంగా నేను లట్కన్స్ కూడా బ్యాక్ సైడు మనకి థ్రెడ్ వర్క్ థ్రెడ్ ఇచ్చి లట్కన్స్ ఉంటాయి కదా, సో వాటికి నేను యాడ్ చేసేసుకున్నాను. లుక్ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా సూపర్గా ఉంది. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో అది అయిన తర్వాత ఈవినింగ్ స్నాక్ లేకి నేను రైస్ రైస్ పిండి రైస్ పిండి శనగపిండి రెండు కలిపేసి నేను మురుకులు చేశాను. చాలా బాగా వచ్చాయి, చాలా క్రంచీగా చాలా బాగున్నాయి అసలు. సో నేను ఎంతెంత క్వాంటిటీ తీసుకుంటున్నానో కూడా నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చూసేయండి. వన్ కప్పు రైస్ పిండి తీసుకున్నాను, one and half cup rice పిండి తీసుకున్నాను, వన్ కప్పు శనగపిండి తీసుకున్నాను. సో పించాప్ వంట సోడా వేసాను కొంచెం, సో జీరా కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా వేసుకున్నాక నువ్వులు, నా దగ్గర పచ్చి వైట్ నువ్వులు ఉన్నాయి, సో ఆ నువ్వులు కూడా వేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా యాడ్ చేసి మంచిగా ఇవన్నీ మిక్స్ చేసేసుకొనేసి ఈ విధంగా మనం పిండి ఇలా పిరికిట్తో పట్టుకుంటే ఒక ఉండలాగా మనకి చేతికి వస్తే మంచి కన్సిస్టెన్సీ వచ్చినట్టు. సో నేను నా దగ్గర కల్లుప్పు ఉంటే అది కొంచెం వాటర్లో నానపెట్టుకొని ఆ కల్లుప్పు వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ నేను కొంచెం చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కొంచెం గట్టిగా కలిపేసుకున్నాను. సో ఇందులో ఈ వాటర్ ప్లేస్లో మనం కొంచెం గోరువెచ్చని వాటర్ కలుపుకున్నా మనకి మంచి క్రంచీగా వస్తాయి మురుకులు అనేసి, చాలా బాగుంటాయి. గోరువెచ్చని వాటర్ అయినా మనం యాడ్ చేసుకోవచ్చు. సో నేను చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా, మరీ లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా కలిపేశాను. సో ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది మనకి. సో నా దగ్గర అయితే మురుకులు ఈ సైజు అచ్చు ఉన్నింది. సో నేను ఆ సైజు వరకు యాడ్ చేసి ఈ మురుకులు పిండి వేస్తాం కదా, ఇది మనకి అంటుకోకుండా ఆ పాత్రకి అంటుకోకుండా ఉండడానికి నేను ఆయిల్ వేసి చుట్టూ కూడా మొత్తం కూడా పట్టించేసాను ఈ గన్కి. సో ఎందుకంటే మనకి ఎక్కువ పిండి వేస్ట్ అవ్వదు. సో ఎక్కువ పట్టుకోవడం కానీ కొంచెం మనం పిండి మార్చుకునేటప్పుడు కూడా అంతా అయిపోయి స్ట్రక్ అయిపోయి డై కూడా పనిచేయదు చాలా వరకు. ఒక్కొక్కసారి అసలు డైయే పట్టదు, అంత గలీజ్గా అయిపోతుంది. సో దానివల్ల నేను కొంచెం ఆయిల్ రాసేసి పిండి కూడా నేను చాలా కొం మరీ అంత లూజ్గా కాకుండా చపాతీ పిండి కంటే మన చేతికి అతుక్కోకుండా ఉండాలి, అప్పుడే మురుకులు చాలా బాగా వస్తాయి.
సో ఈ విధంగా కలిపేసి నేను ఈ గన్లేకంతా కూడా ఈ పిండిని బిట్లు బిట్లుగా యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకొని ఈ గన్ సెట్ చేసుకున్న తర్వాత నేను ముందుగా ఏం చేశానంటే, మనము అట్లకాడలాగా ఉంటుంది కదా, ఒక పెద్దది అట్లకాడలాగా, సో దానికి ఆయిల్ రాసేసి సో ఆ అట్లకాడ మీద ఈ మురుకులైతే ముందు ఒత్తేసుకుంటున్నాను. ఈ విధంగా ఒత్తేసిన తర్వాత ఇవి తీసుకెళ్ళి మనము ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమేను. సో నాకైతే పిండి కన్సిస్టెన్సీ అయితే చాలా బాగా వచ్చింది. మురుకులు కూడా చాలా గుల్లగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి, కమ్మగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నాకు ఒక twenty twenty five minutes or thirty మినిట్స్లో కల్లా నాకైతే ఈ మురుకుల ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నేను చేసిన క్వాంటిటీ కూడా చాలా తక్కువ క్వాంటిటీ చేశాను, ఎలా వస్తాయో చూద్దామనేసి. చాలా బాగా వచ్చాయి. అసలు నువ్వులు వేయడం వల్ల కూడా మంచి టేస్ట్ వచ్చింది. మురుకులు అయితే చాలా బాగున్నాయి. మనం ఒక టెన్ డేస్ వరకు వీటిని మంచిగా ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఈవినింగ్ చాయ్ మురుకుల కింద మనం బాగా తినేయచ్చు. చాలా బాగుంటాయండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో మురుకులు అయితే చాలా టేస్టీగా చాలా గుల్లగా వచ్చాయి, చాలా బాగున్నాయండి. ఎవరైనా నచ్చితే ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. సో నా స్టైల్లో నాకు తెలిసిన విధానంలో మీకు పోస్ట్ పోస్ట్ చేశాను. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank.